ఏదైతే 42% రిజర్వేషన్ నివేదించిందో స్పందించక లేకపోవడంతో విధిలేని పరిస్థితులలో మళ్ళీ ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పని సంకల్పించింది. ఆ ఆర్డినెన్స్ జారీకి సంబంధించి గవర్నర్ గారికి నివేదించింది కేబినెట్ నిర్ణయం తీసుకొని. గవర్నర్ గారు ఏదైతున్నదో it's not new thing, it's not new bill. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది కొత్త అంశం కాదు. ఇది గవర్నర్ గారు గతంలో ఆమోదింప చేయబడినట్టుండే అంశం ఇది. అటువంటి అంశాన్ని అంటే ఇక్కడ గవర్నర్ ఇన్స్టిట్యూషన్ కూడా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలను అమలు చేయడానికి చట్టబద్ధత కల్పించేటువంటి ఒక వ్యవస్థ గవర్నర్. ఇది గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయ తలపెట్టేటువంటి యొక్క నిర్ణయాలు, చట్టాలు, ఆ చట్టాలకు ఏదైతుందో చట్టబద్ధత కల్పింప చేయబడేదే గవర్నర్ వ్యవస్థ. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని అతిక్రమించే విధంగా, దాన్ని భిన్నంగా స్పందించడానికి అవకాశం కూడా లేదు. అంటే కొన్ని సందర్భాల్లో అసలు గవర్నర్ వ్యవస్థ అవసరం ఏమున్నది అనే ఒక అంశం చర్చ కూడా వచ్చింది. కానీ ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఒక చట్టబద్ధత కల్పింప చేయబడాలంటే దానికి ఒక రాజముద్ర కావాలి. ఆ రాజముద్రనే గవర్నర్ వ్యవస్థ. ఆ రాజముద్రనే గవర్నర్ వ్యవస్థ. మరి 42% రిజర్వేషన్ సంబంధించి ఏ రాజముద్ర కొరకు ఏదైతుందో గవర్నర్ గారికి నివేదించడం జరిగిందో, గవర్నర్ గారు గతంలో ఈ అంశాన్ని సానుకూలంగా ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించింది. అంటే ఇక్కడ ఏదైతుందో మళ్ళీ తిరిగి కేంద్ర ప్రభుత్వం నివేదించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గవర్నర్ గారు ఏం చేసిండ్రు, ఇన్స్టిట్యూట్ తన రాజముద్ర వేయడానికి బదులు ఏదైతుందో యూనియన్ హోమ్ మినిస్ట్రీకి పంపిండు. యూనియన్ ఇవాళ గవర్నర్ వ్యవస్థను కేంద్ర హోంశాఖ నియామకం చేయబడ్డప్పటికీ ఏదైతుందో గవర్నర్ వ్యవస్థ అనేది స్వతంత్ర వ్యవస్థ. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి చట్టబద్ధత కల్పించేటువంటి ఒక రాజముద్ర వేసే ఒక వ్యవస్థ గవర్నర్ వ్యవస్థ.
దీని అవసరం లేకుండా వీళ్ళ కేంద్ర హోంశాఖ నివేదించిందా? దీంతో ఏమైపోయింది? ఈ 42% రిజర్వేషన్ అమలు కల్పన అనేది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది, అసలు what will happen? ఇప్పుడు చిత్రం ఏంటంటే మొత్తం రాజకీయ పార్టీలు అన్నీ కూడా మేము అనుకూలం అని చెప్పి పేర్కొంటాయా, భిన్నంగా ఎవరు మాట్లాడరు. వీళ్ళ శాసనసభలో ఎప్పుడైతే బిల్లు ప్రవేశపెట్టడం జరిగిందో, including Bharatiya Janata Party, Bharata Rashtra Samithi, all political పార్టీసే మద్దతు తెలిపినాయి. ఏకగ్రీవంగా బిల్లు ఆమోదింపజేయబడ్డది. మీరు ఎప్పుడైతే శాసనసభలో, శాసన మండలిలో మీరు అనుకూలత వ్యక్తం చేసి బిల్లుకు సమర్థన తెలిపినరో, ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా మీ ప్రభుత్వం దానికి అనుగుణంగా ఏదైతే స్పందించాల్సిన అవసరం మీ మీద ఉన్నది. ఎందుకంటే రాష్ట్రంలో ఆల్రెడీ మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇక్కడ ఒక రాజకీయ పార్టీకి రెండు అభిప్రాయం ఉండే అవకాశం లేదు. అంటే ఇంత సున్నితమైన అంశం పట్ల రెండు అభిప్రాయం ఉండే అవకాశం లేదు. మళ్ళీ కేంద్రంలో ఏదైతే ఉందో చట్టబద్ధ కల్పించబడ్డానికి 9th schedule చేస్తారు. ఆనాడు తమిళనాడుకు సంబంధించి పివి నరసింహారావు గారు కేంద్రంలో ప్రధానమంత్రి. తమిళనాడు రాష్ట్రం ఏదైతుందో వాళ్ళు బలహీన వర్గాలకు 69% అంటే ఇంక్లూజివ్ ఆల్, బలహీన వర్గాలకు 69 కాదు, ఇంక్లూజివ్ ఎస్సీ ఎస్టీ కలుపుకొని 69% రిజర్వేషన్ కల్పింపజేయబడటానికి కేంద్రాన్ని నివేదిస్తే కేంద్రం 9th schedule చేర్చింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పివి నరసింహారావు గారు. ఇది in principle Congress party is for సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారి హక్కుల గురించి ఏదైతుందో కట్టుబడి ఉన్నది కాబట్టి పివి నరసింహారావు గారు దానికి ఏదైతుందో 9th schedule చేర్చి రక్షణ కల్పించింది. అది ఇప్పటికి కూడా అమలవుతున్నది. Though it was question in supreme కోర్టే, అది అమలవుతుంది ఇప్పటికి. ఇవాళ ఈ 42% రిజర్వేషన్ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం జాప్యం చేసి దీని పట్ల ఒక నాంచివేత ధోరణి అవలంబించడంతో ఇవాళ ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుందని చెప్పండి. దానికి తోడు బీజేపీ నాయకులు వాళ్ళ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారా? కిషన్ రెడ్డి గారు అనుభవం గల రాజకీయ నాయకుడు ఆయనే. కిషన్ రెడ్డి గారు కేవలం కేంద్ర మంత్రి అని కాకుండా అనుభవం గల రాజకీయ నాయకుడు.
ఆయన మాట్లాడుతూ నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఏదైతే 42% రిజర్వేషన్ నివేదించిందో స్పందించక లేకపోవడంతో విధి లేని పరిస్థితులలో మళ్ళీ ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పని సంకల్పించింది. ఆ ఆర్డినెన్స్ జారీకి సంబంధించి గవర్నర్ గారికి నివేదించింది కేబినెట్ నిర్ణయం తీసుకొని. గవర్నర్ గారు ఏదైతున్నదో it's not new thing, it's not new bill. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది కొత్త అంశం కాదు. ఇది గవర్నర్ గారు గతంలో ఆమోదింప చేయబడినట్టుండే అంశం ఇది. అటువంటి అంశాన్ని అంటే ఇక్కడ గవర్నర్ ఇన్స్టిట్యూషన్ కూడా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలను అమలు చేయడానికి చట్టబద్ధత కల్పించేటువంటి ఒక వ్యవస్థ గవర్నర్. ఇది గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయ తలపెట్టేటువంటి యొక్క నిర్ణయాలు, చట్టాలు, ఆ చట్టాలకు ఏదైతుందో చట్టబద్ధత కల్పింప చేయబడేదే గవర్నర్ వ్యవస్థ. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని అతిక్రమించే విధంగా, దాన్ని భిన్నంగా స్పందించడానికి అవకాశం కూడా లేదు. అంటే కొన్ని సందర్భాల్లో అసలు గవర్నర్ వ్యవస్థ అవసరం ఏమున్నది అనే ఒక అంశం చర్చ కూడా వచ్చింది. కానీ ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఒక చట్టబద్ధత కల్పింప చేయబడాలంటే దానికి ఒక రాజముద్ర కావాలి. ఆ రాజముద్రనే గవర్నర్ వ్యవస్థ. ఆ రాజముద్రనే గవర్నర్ వ్యవస్థ. మరి 42% రిజర్వేషన్ సంబంధించి ఏ రాజముద్ర కొరకు ఏదైతుందో గవర్నర్ గారికి నివేదించడం జరిగిందో, గవర్నర్ గారు గతంలో ఈ అంశాన్ని సానుకూలంగా ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించింది. అంటే ఇక్కడ ఏదైతుందో మళ్ళీ తిరిగి కేంద్ర ప్రభుత్వం నివేదించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గవర్నర్ గారు ఏం చేసిండ్రు, ఇన్స్టిట్యూట్ తన రాజముద్ర వేయడానికి బదులు ఏదైతుందో యూనియన్ హోమ్ మినిస్ట్రీకి పంపిండు. యూనియన్ ఇవాళ గవర్నర్ వ్యవస్థను కేంద్ర హోంశాఖ నియామకం చేయబడ్డప్పటికీ ఏదైతుందో గవర్నర్ వ్యవస్థ అనేది స్వతంత్ర వ్యవస్థ. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి చట్టబద్ధత కల్పించేటువంటి ఒక రాజముద్ర వేసే ఒక వ్యవస్థ గవర్నర్ వ్యవస్థ.
దీనికి లీగల్ ప్రొటెక్షన్ కల్పింపజేయబడడం జరుగుతుంది. ఆ విధంగా చర్యలు చేపట్టబడడం జరిగిన అంశం మనందరికీ తెలిసిందే. ఇవాళ ఏదైతున్నదో ఆనాడు శాసనసభలో, శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించి దాదాపు ఆల్మోస్ట్ now it is about 4 months, 3.5 మాసాలు దాటిపోయింది. అంటే వాస్తవంగా సుప్రీంకోర్టు మొన్న ఈ మధ్య వచ్చిన తీర్పుకు అనుగుణంగా అది ఏ ఇన్స్టిట్యూషనే కానీ, గవర్నర్ గారు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అంశమైనా 3 మాసాల్లో నిర్ణయం తీసుకోవాలి. ఆ విధంగా సుప్రీంకోర్టు ఏదైతుందో మొన్న ఈ మధ్యన ఒక తీర్పు ఇచ్చింది. ఇప్పుడు మనకు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఏదైతున్నదో 25th of July లోపు రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయబడటంతో పాటుగా సెప్టెంబర్ చివరిలోగా ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పని ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు ఏదైతున్నదో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇలా బలహీన వర్గాలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా చట్టాన్ని ఆమోదింపజేసి అది అమలు ప్రక్రియ చేపట్టడంలో ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చబడినట్టయితే మనకు లీగల్ ప్రొటెక్షన్, రక్షణ లభిస్తుందని చెప్పి కేంద్రం నివేదిస్తే, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నాంచివేత ధోరణితోని ఇప్పుడు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి బలహీన వర్గాలు ఓబీసీల గురించి ఈరోజు జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుందంటే ఆ ఘనత రాహుల్ గాంధీ గారిది అని చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏదైతే నిర్వచించారో దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ఏదైతే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటంతో పాటుగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి ఒక బలహీన వర్గాల వారికి కూడా రాజ్యాంగ పరంగా మరి ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పింపజేయబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరచబడినప్పటికీ కూడా వాళ్ళు ఇంతవరకు కూడా అది జాతీయ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి చర్చ మరి రాజకీయ పార్టీల్లో ఆలోచన రేకెత్తించడం జరగలేదు. కానీ రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే మొన్న లాస్ట్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటంతో ఇంతవరకు నిర్లక్ష్యం గావింపబడ్డటువంటి ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న బలహీన వర్గాలకు ప్రత్యేకంగా హక్కులు కల్పింప చేయటంలో మరి 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడడం జరుగుతుందని పేర్కొంది. దానికి అనుగుణంగానే రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతుందో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కుల గణన చేపట్టబడడం, అట్టి కుల గణన వివరాలను ఏదైతుందో బలహీన వర్గాలకు సంబంధించి 56.3% అయితే 56% పై రావటం, ఆ జనాభాను పరిగణలోకి తీసుకొని ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ దాంతోపాటు విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా రెండు బిల్లులు, ఇది రెండు సపరేట్ బిల్స్. ఇవి రెండు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పన అనేది ఒక అంశం, విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటం అనేది ఇది రెండవ అంశం. ఈ రెండింటికి సంబంధించి శాసనసభలు, శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకొని గవర్నర్ గారి ఆమోదంతో వీళ్ళ కేంద్ర ప్రభుత్వానికి నివేదించబడటం, వీళ్ళ కేంద్ర ప్రభుత్వం తన వంతు బాధ్యత ఏదైతుందో ఇది 9th షెడ్యూల్లో చేర్చబడే విధంగా.